చాలా రోజుల తర్వాత అన్నా చెల్లెలు కలిశారు. వైఎస్ షర్మిల గారు సీఎం జగన్ గారి నివాసంలో ఆమె కలవడం జరిగింది. అలాగే తన యొక్క కుమారుడి రాజారెడ్డి నిశ్చితార్థానికి రావాలని చెప్పి ఆమె ఆహ్వానించడం జరిగింది. జగన్ తో పాటు వదిన భారతికి కూడా షర్మిల గారు ఆహ్వాన పత్రిక అందజేశారు. అతి త్వరలో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరనున్న నేపథ్యంలో రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. అలాగే సీఎం జగన్ గారితో ఇరవై ఐదు నిమిషాల పాటు ఆమె సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో రాజకీయానికి సంబంధించిన ఎటువంటి విషయాలు రాలేదని చెప్పి కేవలం తన యొక్క కుమారుడి వివాహానికి మరియు అలాగే నిశ్చితార్థానికి తన అన్నయ్యను ఆహ్వానించిందని చెప్పి వార్తలు వచ్చాయి. కానీ చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరే ముందు సీఎం జగన్ గారిని కలిసి ఢిల్లీ వెళ్ళిందని చెప్పి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడం జగన్ వ్యూహంలో భాగమని చెప్పి మరికొంతమంది తెలుపుతూ ఉంటే, కొంతమంది రాజకీయ విషయాలేమి చర్చించుకోలేదని చెప్పి కేవలం ఇరవై ఐదు నిమిషాల పాటు మాత్రమే అన్నా చెల్లెలు మాట్లాడుకున్నారని చెప్పి దయచేసి కుటుంబానికి సంబంధించిన దాన్ని రాజకీయం చేయవద్దని చెప్పి మరికొంతమంది తెలుపుతున్నారు.